మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేషనల్ సైన్స్ డే సందర్భంగా మాంటిసోరీ పాఠశాల విద్యానగర్లో సైన్స్ వేర్ నిర్వహించడం జరిగింది. రామన్ ఎఫెక్ట్ కనుగొన్న రోజును నేషనల్ సైన్స్ డేగా డిక్లేర్ చేశారు. ప్రతి సంవత్సరము ఏదో ఒక థీమ్తో ఈ సైన్స్ వేర్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మా పాఠశాలలో 3 విడతలుగా ఈ సైన్స్ వేర్ నిర్వహించడం జరిగింది. మొదటి రోజు ప్రీ ప్రైమరీ చిల్డ్రన్తో సైన్స్ వేర్ జరిగింది. రెండవ రోజు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ పిల్లలతో సైన్స్ వేర్ నిర్వహించడం జరిగింది. ఈ రోజు 6th to 10th class children తో సైన్స్ వేర్ నిర్వహించడం జరిగింది. రకరకాల అంశాలతో వాళ్ళు ఎగ్జిబిట్స్ చాలా బాగా తయారు చేశారు. పిల్లలంతా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. తల్లిదండ్రుల కోఆపరేషన్, ఈ విషయంలో తల్లిదండ్రుల కోఆపరేషన్ చాలా ప్రశంసనీయంగా ఉన్నది. Thank you very much.
అందరికీ జాతీయ సైన్స్ డే శుభాకాంక్షలు. 2025 థీమ్ వచ్చేసి empowering Indian youth in science and innovation, which is మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారితో పిలుపునివ్వబడినది. దీన్ని బేస్ చేసుకొని మేము స్కూల్లో సైన్స్ డే అరేంజ్ చేసాము. 3 డేస్గా చేస్తున్నాము. ఒకటి ప్రీ ప్రైమరీకి, ఒకటి ప్రైమరీ, ఒకటి హై స్కూల్లో. 3 డేస్ నుంచి మా స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. దీన్ని బేస్ చేసుకొని పిల్లలు చాలా ఎక్స్పెరిమెంట్స్ అన్ని పెట్టారు, వర్కింగ్ మోడల్స్ పెట్టారు. మెయిన్గా సైన్స్ డే థీమ్ ఏమంటే మా స్కూల్లో మెయిన్గా పిల్లల్లో ఉండే క్రియేటివిటీని, వాళ్ళ థాట్స్ని అన్ని బయటకు తీస్తాము. పిల్లలు చేసి టీచర్స్కి చూపిస్తారు మోడల్స్ అన్ని. వాళ్ళకి హెల్ప్ చేసి మేము దానిని ఇంకా పెద్దగా వర్కింగ్ మోడల్స్ లాగా తయారు చేపించేసి పిల్లలు అన్ని సైన్స్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేశాము. మీరు మెయిన్గా చూడొచ్చు నమామి గంగే అని, the innovation thought by teacher and students. దీన్ని మన ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చిన ప్రకారం గంగాని క్లీన్ చేసి దాన్ని స్పిరిచువాలిటీ అండ్ ట్రెడిషనల్ మన అన్ని వారసత్వం కొనసాగించడానికి దీనికోసం పిల్లలకి తెలియాలని మెయిన్ గా ఇది కండక్ట్ చేశాము. మా 9th పిల్లలు వాళ్ళ బయాలజీ టీచర్ తో కలిపి ఇది స్టార్ట్ చేశారు. టీచర్ మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Ganga Mata Namo Namaha. The Ganga is not just a river, it is the lifeline of India. It is a symbol of our culture, our heritage, and our spirituality. It is 2,506 kilometers long and Ganga Basin is 322 to 644 kilometers. It is the home for number of species. It is providing water for agriculture and supporting the livelihood of millions of people. It is in the world, it is the natural freshwater river With a natural self-purification system. In the water, a variety of bacteriophages, viruses are present. They kill the bacteria which enters into the water and act as a natural purifiers. So, as an individual, it is our duty to keep our Ganga clean.
జాతీయ విజ్ఞాన దినోత్సవ శుభాకాంక్షలు. సైన్స్ ఎక్కడ లేదు, అంతటా ఉంది. తినే తిండిలోను, చూసే చూపుల్లోనూ, వేసుకున్న బట్టల్లోనూ ఉంది. అలాంటి సైన్స్ పురోగతికి ఎందరో మహానుభావులు కృషి చేసి ఎన్నో విషయాలను సాధించారు. ఆ సాధన యొక్క ఫలితమే మనం ఈనాడు అనుభవిస్తున్న సుఖాలు. ఈ విషయం గురించి నేను ఇప్పుడు చిన్న కవితని మీ ముందు చెప్పబోతున్నాను. శాస్త్రీయ విజ్ఞానమే ప్రగతికి సోపానం, భారతీయ వైజ్ఞానిక వెలుగుల ప్రస్థానం, అజ్ఞాన తిమిరాలను తరిమే విజ్ఞానవనం, ఎందరో మహానుభావుల మేధస్సుల ప్రతిఫలం. తల్లి గర్భగుడి నుండి పుడమి తల్లి ఒడిదాకా శాస్త్ర విజ్ఞానమే మనిషి గతిని మార్చింది. ఎన్నో పరిశోధనలు మరి ఎన్నో పరికల్పనలు సృజనాత్మకతే భువిపై నిలిపెను ఆవిష్కరణలు. ప్రజల కోసమే సైన్సు, ప్రగతి కోసమే సైన్సు, సత్యాన్వేషణకై వడివడిగా కదిలెను సైన్సు. ప్రశ్నించే తత్వములో వికసించిన ఉషస్సు, నిరంతర అధ్యయనంలో ప్రసరించెను తేజస్సు. సమాజ మార్పుకు యువతే వారసులై వాహకులై, శాస్త్ర విజ్ఞాన ప్రగతి సాధించే నాయకులై, అజ్ఞానపు చీకట్లను చీల్చే రథసారథులై, నడవాలి సైనికులై, నవయుగ వైతాళికులై. ధన్యవాదం.
Originates from the Gangotri Glacier in the Western Himalayan Range in Uttarakhand. The Gangotri Glacier is located at Uttarakashi district, Uttarakhand, India, in a region bordering Tibet. The Ganga River flows through 5 states in India. They are Uttarakhand, Uttar Pradesh, Bihar, Jharkhand and West Bengal. The Ganges continues into Bangladesh and ends in the Bay of Bengal. The Ganga River has numerous tributaries, a total of around 17 major tributaries. Among them, Yamuna, Gomati, Bhagirathi, Alakananda, Kosi, Ghaghara and Damodar are the major tributaries. The Yamuna is the largest tributary of the Ganges River.
Afternoon, sir. So this is a woman safety device which helps women from chain snatchers and eve teasers. So we can connect this, contains a box. We can connect this with a belt and women can wear this belt and go anywhere. It's easy to carry. So
If any chain snatcher will pull a chain, will get automatic shock. And we will give shock to that snatcher and he will run away. And we can save our lives from ourselves.
And this device produces a sound of 110 to 120, 220 volts, which says other people to give, it gives a siren to other people to come and help the woman right standing in this position. So this is our project.
Thank you.
The objectivity of the hydroponic system, saving and increasing the efficiency of use of water, reducing soil-based diseases such as nematode, providing proper ventilation to the roots, increase the productivity due to improving the feeding process and precise control over it. Thank you.